ఎలిజబత్ గౌన్ లో ఉంది డాడీస్ లిటిల్ ప్రిన్సెస్ లో ఉన్నాను సూపర్ ............ అంత జాగ్రత్తగా ఉండి కూడా మనం ఎలా నిద్రపోయాం మావు మనకి నిద్ర మాత్రలు తెచ్చిచ్చాడు ఇల్లిటరేట్ ఫెయి రే కన్నమ్మ అమ్మని చూసుకున్నట్టే నాన్నని కూడా జాగ్రత్తగా చూసుకురా ఊళ్ళంతా తడగా ఉంది

నువ్వు ఇక్కడ ఉన్నావా నిద్ర మాటలు తీసుకొచ్చి అందరినీ పడుకోబెట్టిందే కాక మళ్ళీ పలకరిస్తున్నావా మర్యాదగా దయ్యం చేతిలోనే చచ్చిపో బయట కనుక వచ్చావో నేనే పీక పిసికి చంపేస్తా దేవులు నువ్వు కూడా వచ్చేసావా బా థ్యాంక్ గాడ్ నిద్రపోకుండా ఉందామని సినిమా పెట్టమంటే ఏడుపు కొట్టి సినిమా పెట్టి నిద్రపుచ్చి అక్కడ పార్సెల్ చేస్తే ఇక్కడికి డెలివరీ అయ్యాను ఏం వెతుకుతున్నారు డాక్టర్ ఉప్పు వెతుకుతున్నాను ఉప్పు ఎందుకు డాక్టర్ ఉప్పు తీసుకుని మన చుట్టూ గుండ్రంగా గీసుకుంటే ఏదో మన దగ్గరికి రాదు అవునా మీ బామ్మ చెప్పలేదా ఉమా బాబీ బాబీ బో ఉమా బాబి బాబీ బో రే కన్నప్ప మీ నాన్నకు ఒక కళ్ళ చోటు తెచ్చేవారు అంత అయోమయంగా ఉంది ఆ ప్యాలెస్ లో ఏ చోటైనా అద్దాలున్నాయా మీరు ఇక్కడ జాగ్రత్తగా ఉండండి నేను ఇప్పుడు వస్తాను ఏంట్రా వదిలేసిపోతున్నా నమ్మి నిలబడుతున్నాను ఏం కాదు కదా డాక్టర్ డౌంట్ వడ్డి ఏం కాదు నన్ను నమ్మండి అని వచ్చేసి

ఇప్పుడు అర్థం పెట్టుకుని మెల్లికి ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అర్థం ఇలా కట్టుగానే కాళ్ళకి లేచాడంతి నీకేం ఉంది దాన్ని ఇలాగే లాక్ చేసామంటే ఈజీగా డ్రీమ్ కింద కనిపెట్టి అందరం ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు ఉంది మ్యాక్దలి విలియం ని ఆ మిర్రర్ లో లాక్ చేయడం ఇష్టం లేదనుకుంటా విలియమే కదా తనని చంపింది మరి వాడలేకడున్నాడు ఆ దయ్యం మనల్ని ఏం చేయకుండా ఎందుకు అలాగే నిలబడింది ఏ ఇప్పుడు ఏమన్నా చేయాలా ఏమైందో వెళ్ళి అడుగుదావా డాక్టర్ మీరెళ్ళ మీరెళ్ళా దయ్యాన్ని అరిపోమ్మా నీ కొడుకు మాట విన్నందుకే ఇక్కడికొచ్చి వచ్చి ఆ దయ్యం ప్రాబ్లం కూడా నన్నే అడగమంటున్నావు కావాలంటే నీ కొడుకుని పంపించు నానా అమ్మాయిలంటే నువ్వేగా ముందంటావు వెళ్ళి అడగొచ్చుగా నువ్వు ఆగరా రే శేఖర్ నువ్వు అమ్మాయిలంటే జంప్ చేసి వెళ్తావు కదా అలాగే వెళ్ళి మాట్లాడి సెట్ చేసినారా బాబు మరిది ఓ బావా ప్రౌడీ సార్ ప్లీజ్ ఆల్ ది బెస్ట్ అన్నా నేను ధైర్యం కానీ దెయ్యాన్ని డీల్ చేసేంత ధైర్యం నాకు అంత బేడప్పేనా రే కన్నప్ప నువ్వు ధైర్యంగా పోరా నువ్వే మమ్మల్ని కాపాడాలి నువ్వు పోరా ఎక్స్క్యూస్ మీ వాట్ హ్యాపన్ నాకు తెలియన్ విలియం ఎందుకు ఇక్కడున్నాడు అతన్ని లాక్ చేస్తే నీకెందుకు కోపం వాడు చెడ్డవాడు కదా నో హిస్ నాట్ అసలు ఏమి అర్థం కావట్లేదు కాదుంటా ఇక్కడ ఏం జరుగుతుంది నైన్టీన్ థర్టీస్ ఇన్ హైదరాబాద్ బ్రిటిష్ గవర్నమెంట్ లో డాక్టర్ గా ఉన్న నేను ఆర్మీలో సోల్జర్ గా ఉన్న విలియం ఇద్దరం లవ్ చేసుకున్నాం అప్పుడు కొత్తగా వచ్చిన కమాండర్ రాబర్ట్ మా లైఫ్ కి పెద్ద ప్రాబ్లం గా మారాడు రాబర్ట్ కమాండర్ గా ప్రజల ముందు మంచోడిగా నటించేవాడు కానీ వాడు ఆడపిల్లల్ని టార్చర్ చేసి ఒక ఒకసారి ఒకరోజు కమాండర్ రాబర్ట్ అతని ప్యాలెస్ లో ఒక పార్టీ అరేంజ్ చేశాడు అక్కడ నన్ను చూసిన రాబర్ట్ నన్ను సొంతం చేసుకోవాలని ఆశపడి నన్ను ఎత్తుకొచ్చి హౌస్ అరెస్ట్ చేశాడు మాకు మ్యారేజ్ అని ఒక డేట్ ఫిక్స్ చేసి అందరికీ అనౌన్స్ చేశాడు అక్కడ సోల్జర్ గా ఉన్న విలియము నేను లవ్ చేసుకుంటున్న విషయం తెలిస్తే వాడు విలియంని చంపేస్తాడని భయపడి నేను చెప్పలేదు ఆ మ్యారేజ్ నాకు ఇష్టం లేదని తెలిసి రాబర్ట్ నన్ను రోజా టార్చర్ చేసేవాడు సెక్షువల్గా హరాస్ట్ చేసేవాడు యు హ్యామ్ అదర్ ఆప్షన్ నైట్ ఎవరికి తెలియకుండా నేను నా లవర్ విలియం రహస్యంగా కలుసుకునే వాళ్ళం మాగులం డోంట్ వరీ స్ట్రీ స్ట్రాంగ్ ఒక రోజు కమాండర్ రాబర్ట్ గవర్నమెంట్ పని మీద వేరే ఊరు వెళ్ళాడు ఆ సమయంలో విలియం ఒక వైట్ విచ్ ని కలిసి మా ప్రాబ్లం చెప్పాడు ఆ విచ్ ఇక్కడ నేను మిమ్మల్ని కలపలేను బట్ మేము కంట్రోల్ చేయలేని గోస్ట్లని డ్రీమ్ వరల్డ్ లో లాక్ చేసే మెథడ్లోనే మిమ్మల్ని కూడా అలాంటి ఒక డ్రీమ్ వరల్డ్ లోనే కలుపుతానని చెప్పింది ఆ రోజునైతే విలియం ఎవరికి తెలియకుండా ఆ విచ్ ని ప్యాలెస్ కి తీసుకొచ్చాడు ఆ విచ్ మేము కలిసి బతకడానికి బ్లాక్ మ్యాజిక్ బుక్ ద్వారా ఇదే ప్యాలెస్ ని డ్రీమ్ లో సృష్టించింది విలియం ఫస్ట్ డ్రీమ్ క్యాచర్లో ఉన్న ఫెదర్ ని పీకాడు ఆ తర్వాత నాకు విచ్ని మీట్ అయిన విషయం చెప్పాడు ఆ డ్రీమ్ క్యాచర్ని తీసుకొచ్చి ఇందులో ఉన్న ఫెదర్ని పీకితే మనం నిద్రపోయిన తర్వాత డ్రీమ్ వరల్డ్లో బతకచ్చని చెప్పాడు అంతా అనుకున్నట్టు జరిగితే నైట్ డ్రీమ్ లో కలుతామని చెప్పాడు అన్ఫార్చునేట్లీ ఇదంతా ఒక సోల్జర్ చాటు నుంచి వినేశాడు ఆ రోజు నైట్ మేము నిద్రపోయి ఈ డ్రీమ్ ప్యాలెస్కి వచ్చాం రాబర్ట్ లేని ఈ ప్యాలెస్ మాకొక హెవెన్ లాగా అనిపించింది అప్పుడు విలియం నాతో ఈ డ్రీమ్లో ఏం జరిగినా అది మన నిజ జీవితంలో కూడా జరుగుతుందని చెప్పాడు ఒకవేళ మేమిక్కడ చనిపోతే మా సోల్ ఈ డ్రీమ్ వరల్డ్లోనే ఉండిపోతుందని చెప్పాడు ఈ డ్రీమ్ వరల్డ్ నుంచి బయటకు వెళ్ళడానికి మంకీ పో అనే వస్తువునిచ్చి దానికి కొన్ని స్పెల్ బౌన్స్ చెప్పాడు ఇక్కడి నుండి బయటకు వెళ్లాలంటే ఆ మంకీ పోతో స్పెల్ బౌన్స్ చెప్పి ఒక్కసారి విష్ కోరుకోవాలని అప్పుడు ఇక్కడ నుండి మనం పర్మనెంట్ గా బయటికి వెళ్ళిపోవచ్చని విచ్ చెప్పిందని చెప్పాడు రాబర్ట్ ఊర్ నుంచి రాగానే ఆ సోల్జర్ రాబర్ట్ కి జరిగిందంతా చెప్పాడు నైట్ నేను నిద్రపోయినప్పుడు నా రూమ్కి వచ్చిన రాబర్ట్ నిన్ను దాచిపెట్టిన డ్రీమ్ క్యాచర్ని తీసి దాంట్లో నుంచి ఒక ఫెదర్ని పీకాడు దాన్ని పీకితే ఏం జరుగుతుందో తెలియక తను రూమ్కి వెళ్ళి నిద్రపోయాడు ఆ తర్వాత డ్రీమ్ ప్యాలెస్కి వచ్చిన రాబర్ట్ అక్కడ మమ్మల్ని చూశాడు ఫెదర్ ని పీకిన రాబర్ట్ ఇక్కడికి ఎలా వచ్చాడో మాతో చెప్పి అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని విలియం పైన అటాక్ చేశాడు నేను విలియంకి ఏదైనా అవుతుందని భయపడి జరిగిందంతా చెప్పేశాను అది విన్న రాబర్ట్ కోపంతో చంపాలని చూశాడు విలియం అతన్ని ఎదురించలేకపోయాడు విలియం అక్కడున్న మంగీ పాని తీసుకొని విష్ చెప్పి నన్ను డ్రీమ్ ప్యాలెస్ నుంచి బయటికి వెళ్ళమని చెప్పాడు మంకీ పాని తీసుకున్న నేను విలియంని అక్కడే వదిలేసి ఒక్కదాన్ని వెళ్ళలేకపోయాను కానీ ఆలోగా రాబర్ట్ విలియం ని చంపేశాడు నేను అక్కడున్న కత్తిని తీసుకుని రాబర్ట్ ని పొడిచాను అదే కత్తిలో రాబర్ట్ నన్ను పొడిచాను నా దగ్గరున్న రాబర్ట్ లాక్కోవడంతో ఈ డ్రీమ్ వరల్డ్ బయటికి వెళ్ళడానికి మంకీ పాకి చెప్పాల్సిన స్పెల్ బౌన్స్ నిర్ణయించుకొని నేను చనిపోయాను రాబర్ట్ కి బయటికి వెళ్ళడానికి కావాల్సిన స్పెల్ బౌన్స్ తెలియకపోవడంతో డ్రీమ్ వరల్డ్ నుంచి బయటికి వెళ్ళలేకపోయాడు ఆ విచ్ చెప్పినట్టు మా ముగ్గురు ఆత్మలు ఈ డ్రీమ్ వరల్డ్ లోనే ఉందా ఆ తర్వాత రాబర్ట్ ఆత్మ మమ్మల్ని టార్చర్ పెట్టి మంకీ పా తీసుకొని స్వతంత్ర ఆత్మగా ఈ డ్రీమ్ వరల్డ్ నుండి బయటికి వెళ్ళడానికి స్పెల్ బాన్స్ అడిగాడు కానీ నేను విలియం అవి చెప్పలేదు రోజు సడన్ గా రాబర్ట్ ఆ పాతో మాయమయ్యాడు కానీ నేను విలియం అందుకే వెళ్ళిద్దరు మనల్ని ఏమీ చేయలేదు ఆ రాబర్ట్ వదలకూడదలుడు ముందు నా గిటార్ వాయించిన ఆపు పకోడి లేడు ఆపు మెక్తలిన్ ఇప్పుడు మేము ఈ డ్రీమ్ వరల్డ్ నుంచి బయటికి వెళ్ళడానికి వేరే దారి లేదా మంకీ పాయిస్ ద ఓన్లీ వే అది రాబర్ట్ తోనే పోయింది ఎవ్రీథింగ్ ఇస్ గాన్ అంతేనా ఇక జీవితాంతం నీ మోహమే చూస్తూ నేను ఉండాలా